అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు. మనకి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా చెప్పబడింది. చాలామంది గురు పౌర్ణమి అంటే దాని యొక్క విశేషం తెలియకుండా ఇబ్బంది పడేటువంటి స్థితి ఈ రోజులో ఈరోజు మనకు చాలామంది చూడడం ఉన్నాం. అసలు గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి అని శాస్త్రాలు తెలియజేశాయి. వేదవ్యాసుల వారిని ఈరోజు విశేషంగా స్మరించుకోవాలి. అందుకనే ఇది గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. వేదవ్యాసుల వారిని ఈరోజు ఎందుకు స్మరించుకోవాలి అంటే, పూర్వం మనకి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం వరకు మానవులకి వేదాల మీద జ్ఞానము పట్టు ఉండడం, వారికి వేదాలు చదువుకోవడం, వినడం, వేదాలు చెప్పినటువంటి విషయాన్ని పాటించేటువంటి స్థితి, అటువంటి యొక్క తెలివితేటలతో, అటువంటి యొక్క ఆయుర్దాయాలతో జనాలు ఉండేవారు. ఇంకా కలియుగానికి వచ్చేటువంటి సమయానికి కలియుగంలో మానవులకి అంతటి శక్తి కానీ, అంతటి తెలివితేటలు కానీ, అంతటి ఆలోచన పరిస్థితి కానీ ఉండదని, ఈ కలియుగ ప్రభావం వల్ల వారికి వేదాలు పూర్తిగా అందేటువంటి స్థితి ఉండదని గ్రహించినటువంటి వేదవ్యాసుల వారు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించడం చేత ఆయన వేదవ్యాసుల వారు. ఇదే కాకుండా ఆ వే వేదవ్యాసుల వారు మనకి అష్టాదశ పురాణాలని, వేదాలలో ఉన్నటువంటి సారాన్ని మొత్తం అంతా కూడా ఈ అష్టాదశ పురాణాల రూపాల్లో, అలాగే విశేషించి మనకి మహాభారతం, భగవద్గీత వంటి వాటిల్లో ఇవన్నీ కూడా వ్యాసుల వారు మనకి అందించడం చేత, ఆషాఢ పౌర్ణమి రోజు ఆయన జన్మించడం చేత అందుకనే ఈ పౌర్ణమికి వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమిగా చెప్పబడింది. కృష్ణం వందే జగద్గురు అని శ్రీకృష్ణుడిని మనం గురువుగా ఎలా చూస్తామో అలా శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి మహాభారతం, కృష్ణావతారానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు అందించినటువంటి వ్యాసుల వారు ఆయన కూడా కృష్ణ పరమాత్మునిగా భావించి ఈ జగత్తుకి ఆయన కూడా ఆయనే మహాభారతం, భాగవతం, భగవద్గీత ద్వారా విశేషించి ఆయన అందించినటువంటి జ్ఞానాన్ని కావచ్చు, అలాగే వేదాలను విభజించినటువంటి విభజించి అందించినటువంటి జ్ఞానం కావచ్చు, విశేషంగా అష్టాదశ పురాణాలు ఇచ్చినటువంటి మహర్షి అయినటువంటి వేదవ్యాసుల వారిని గురు పౌర్ణమి రోజు ఖచ్చితంగా స్మరించుకోవాలి.
ఇక గురు పౌర్ణమి రోజు ఏ వ్యక్తి అయినా వ్యాసుల వారు అందించినటువంటి అష్టాదశ పురాణాలు కావచ్చు, లేదా దశావతారాలకు సంబంధించినటువంటి పురాణ కథలు చదువుకోవడం, ఈరోజు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం, భగవద్గీతని పారాయణం చేయడం, మహాభారతాన్ని ఈరోజు చదువుకోవడం, అర్థం చేసుకోవడం, విశేషంగా ఆది పర్వం వంటి పర్వాలని ఈరోజు విశేషించి చదువుకోవడం వల్ల ఆ వ్యాసుల వారిని స్మరించుకుని ఆయన యొక్క అనుగ్రహం పొంది దాని ద్వారా భగవత్ అనుగ్రహాన్ని పొందొచ్చని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు గురువుల్ని స్మరించుకుని వారికి తర్పణాలు వంటి వదలడం, వ్యాసుల వారికి తర్పణాలు వదలడం, సప్త ఋషులు వంటి వారికి తర్పణాలు వదలడం చాలా విశేషం. అసలు ఇవన్నీ ఎందుకు చేయాలి అంటే మనకి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించి జ్ఞానం ద్వారా ధ్యానం, ధ్యానం ద్వారా మోక్షం అనేటువంటి మార్గాల్ని, భగవతత్వాన్ని, నిర్గుణ తత్వాన్ని, మోక్ష తత్వాన్ని మనకి అందించినటువంటి ఆ యొక్క ఋషులను ఈరోజు స్మరించుకోవడం, అవన్నీ అందించినటువంటి వేదవ్యాసం స్మరించుకోవడం చాలా విశేషం. ఇదే కాకుండా అసలు ఈరోజు మనకి ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం అని మూడు రకాలైనటువంటి సిద్ధాంతాలు వారి వారి పరంపరలను బట్టి, వారి యొక్క గురువుల యొక్క పరంపరలను బట్టి ఈ యొక్క సిద్ధాంతాలకు సంబంధించినటువంటి ఆ సిద్ధాంతాలు అందించినటువంటి శంకరాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, వారిని ఈరోజు విశేషంగా పూజించాలి, ఆరాధించాలి. అద్వైత సిద్ధాంతాన్ని ఆచరించేటువంటి వారు ఈరోజు విశేషించి శంకరాచార్యులు వారిని, శంకర భగవత్పాదుల వారిని ఈరోజు పూజించాలి, ఆరాధించాలి. ఈరోజు శ్రీకృష్ణుణ్ణి, వేదవ్యాసుల వారిని, అలాగే శంకరాచార్యుల వారిని మీ యొక్క గురువులుగా ఈరోజు పూజించడం. ఇది కాకుండా ఉపనయనమైనటువంటి వారు కావచ్చు, లేదా గురువుల ద్వారా దీక్షలను కావచ్చు, ఉపదేశమును పొందినటువంటి వారు ఈరోజు ఖచ్చితంగా ఆ గురువులకి గురు పూజ చేయాలి. ఈరోజు ఎవరికి మనం గురు పూజ చేయాలి అంటే ఎవరైతే మీ యొక్క జీవితంలో ఆధ్యాత్మికతని, భగవత్ తత్వాన్ని, ఉపదేశంతో కూడినటువంటి మార్గాన్ని అందించారో అటువంటి గురువుల్ని ఈరోజు పూజించాలి. అలా ఈరోజు గురు పౌర్ణమి రోజు, వ్యాస పౌర్ణమి రోజు ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే గురువుల్ని ఆరాధిస్తారో, ఆ గురువులు చూపించినటువంటి మార్గంలో ప్రయాణిస్తారో అటువంటి వారికి ఆ గురువు యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. వారు సరైన మార్గంలో వెళ్ళి ఆ భగవంతుని యొక్క తత్వాన్ని పొందు పొందగలుగుతారు. వారు ఆ భగవంతునికి సంబంధించినటువంటి మార్గాన్ని పట్టుకుని ఆయనలో ఐక్యం అవ్వగలుగుతారని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇదే కాకుండా విశేషించి గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ వారికి జ్ఞానం అందించినటువంటి, అంటే జ్ఞానం అనగా ఇక్కడ శాస్త్రజ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము, వేద జ్ఞానం, వారు ఈ మూడిట్లో ఎలాంటి జ్ఞానాన్ని ఏ గురువు ద్వారా పొందారో ఆ గురువులకి ఈరోజు సత్కారం వంటివి చేయడం, ఆ గురువు యొక్క పాదాలను వారు ఆశ్రయించడం, వారి యొక్క ఆశీస్సులు పొందడం చాలా విశేషం. అందుకని ఈరోజు గురువు పూజలు, గురువు వంటివి చేయడం వల్ల గురువు యొక్క అనుగ్రహం, మనస్సు ఆయన యొక్క అనుగ్రహం పొంది, గురువు యొక్క అనుగ్రహం ఉంటే దైవానుగ్రహం కలుగుతుందని మన యొక్క పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆ రకంగా గురువు యొక్క అనుగ్రహం పొందడానికి చాలా అనుకూలమైనటువంటి విశేషమైనటువంటి రోజు గురు పౌర్ణమి రోజు, వ్యాస పౌర్ణమి అని ఒక్కసారి తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.